సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన రజకులను ఎస్సీ జాబితాలో చేర్చాలని డిమాండ్ చేస్తూ అన్నవరపు నాగమల్లేశ్వరరావు తిరుపతి నుంచి విజయవాడ వరకు చేస్తున్న పాదయాత్రకు నెల్లూరులో ఘనస్వాగతం లభించింది. పలువురు రజక సంఘం నేతలు నాగమల్లేశ్వరరావు చేపట్టిన పాదయాత్రకు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా సామాజిక ఆర్థిక అసమానతలకు గురవుతున్న రజకులను ఎస్సీ జాబితాలో చేర్చాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మాల్యాద్రి భువన్, మదన్ రామయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరికి నమస్కారం. నా పేరు చిలకపాటి మాల్యాద్రి, రాష్ట్ర రజక సంఘం. ఇటీవల జరుగుతున్నటువంటి పరిణామాలు దృష్టిలో పెట్టుకొని రజకులు జరుగుతున్నటువంటి అన్యాయాలు, దాడులు ఇవన్నీ జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో మా రజక జాతిలో ఆణిముత్యం అన్నవరపు నాగమల్లేశ్వరరావు గారు ఒక సంకల్పం తీసుకొని తిరుపతి నుండి విజయవాడ దుర్గమ్మ గుడి దాకా పాదయాత్ర. ఈ పాదయాత్ర ఎందుకంటే ఒక పార్టీకి సంబంధం లేకుండా కులానికి సంబంధంతో ఆ కులాన్ని రిజర్వేషన్ కోసం రజకుల ఎస్సీ జాబితాలో చేర్చేదానికోసం తిరుపతి నుండి మార్గ మధ్యలో నెల్లూరుకి విచ్చేసిన కారణంగా వారికి స్వాగతం పలుకుతూ ఈరోజు నెల్లూరులో ఉన్నటువంటి అన్ని రజక సంఘాలు వారికి మద్దతిస్తూ వారికి స్వాగతం పలుకుతుంది. అలాగే ఈ రోజు నుంచి జరుగుతున్నటువంటి అన్ని జిల్లాల్లో అందరూ ముందుకొచ్చి వారికి స్వాగతం పలికి మా కులానికి మా హక్కులు మేము సాధించేదానికోసం అందరం ముందుండి పాటుపడతామని చెప్పి అందరికీ తెలవపరుస్తూ, అలాగే మా అన్న నాగమల్లేశ్వరరావు గారు మాట్లాడారు.
నాగమల్లేశ్వరరావు, నేషనల్ దోబీ మహాసంఘ్ జాతీయ అధ్యక్షుడిని. ఈ రోజున మరి సమాజంలో రజకులు ఎంతో వెనకబడి ఉన్నారంటే వారికి ఎప్పటి నుంచో రావాల్సినటువంటి మరి న్యాయమైనటువంటి పద్దెనిమిది రాష్ట్రాల్లో ఎస్సీగా ఉండి పదకొండు రాష్ట్రాల్లో లేము. అది కూడా అందులో ఆంధ్రప్రదేశ్ ఒకటి అవటం ఎంతో బాధాకరమైన విషయం. ఈ రోజు వరకు రజకుల నుంచి ఒక ఎమ్మెల్యే కానీ, ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ ఎవ్వరూ కూడా రాలేదంటే పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళలాగా డబ్బు ఖర్చు పెట్టలేక, కింద స్థాయిలో ఉన్న వాళ్ళ రిజర్వేషన్లు మాకు లేక ఇట్లాగా మధ్యస్థంగా నలిగిపోతూ ఉన్నాం. డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినా కూడా ఇంకా మేము బానిసత్వాల కిందే ఉన్నామని చెప్పేసి మమ్మల్ని రజకులకి ఏదో ఇస్త్రీ పెట్టెలు ఇచ్చాం, పదివేల రూపాయలు ఇచ్చాం, వాషింగ్ మిషన్లు ఇచ్చామంటే అవి కంటితూపు చర్యలే కానీ మా జీవితాలు, మా యొక్క పిల్లల భవిష్యత్తులు బాగుపడేటటువంటి విషయం కాదు. కాబట్టి మాది ఒకే ముఖ్యమైనటువంటి ఎజెండా ఏంటంటే మోడీ గారు అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ప్రతిదానికి వన్ నేషన్ వన్ Voting, one election one ration ఇట్లా చెప్తా ఉన్నారు. మేము అడుగుతా ఉన్నాం, ఈ దేశంలో ఉన్న మేము one caste, one reservation, one nation. దేశంలో రజకులందరూ, అది దోబి అని పిలవనివ్వండి, మడివాళ్ళనివ్వండి, ఏ పేరుతో పిలిచినా కూడా అందరం కూడా మరి రజకులమే. మరి ఇన్ని రకాలుగా విభజించకుండా దేశంలో అందరికీ కూడా ఒకే యొక్క రిజర్వేషన్ ఎస్సీ హోదాని కల్పించాలని చెప్పేసి ఇటీవల మరి ఒక మూడు రోజులు విజయవాడలో ధర్నా చేశాం, రెండుసార్లు జంతర్ మంతర్ ఢిల్లీలో చేశాం. ఇటీవల కేంద్ర సమాచార మరి మంత్రులని అందరినీ కలిసి మాట్లాడటం జరిగింది. అందరూ సానుకూలంగా స్పందిస్తున్నారు, కానీ ఎక్కడా కూడా మరి ముందుకెళ్ళిన పరిస్థితి అయితే లేదు. ఈ విధంగా ఈ రాజకీయ నాయకులకి, పార్టీలకి, అన్నిటికీ కూడా ప్రభుత్వాలకి కనువిప్పు కలగాలని మరి శ్రీవారి పాదాల చెంత నుంచి విజయవాడ అమ్మవారి సన్నిధికి పోతా ఉన్నాము. అడుగడుగునా మమ్మల్ని స్వాగతిస్తూ తమ మద్దతు ఇచ్చి మాతో నడుగుతున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజున మరి నెల్లూరులో మాతో వచ్చినటువంటి మరి రజక సోదరులందరూ, మాల్యాద్రి కానీ, మోహన్ కానీ, మదన్ కానీ, రామయ్య కానీ, ఇట్లా అందరూ పేరు పేరున చెప్పుకుంటా ఉంటే తమ సొంత ఇంట్లో కుటుంబం లాగా అందరూ వచ్చి ఈ సంఘీభావం తెలిపినందుకు వారందరికీ రుణపడి ఉంటాం. మా హక్కులను మేమందరం ఐక్యంగా ఉండి సాధిస్తామని తెలియజేస్తాం.
All India Dhobi Mahasangh national president అయినటువంటి శ్రీ అన్నవరపు నాగమల్లేశ్వరరావు గారు రజకుల్ని ఎస్సీ జాబితాలో చేర్చాలి అనేటటువంటి ఒకే ఒక్క నినాదంతో తిరుపతి నుంచి విజయవాడ వరకు చేస్తున్నటువంటి ఈ పాదయాత్రలో రజక సంఘాలన్నీ కూడా మద్దతు ఇచ్చి మన యొక్క లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యం నెరవేరటానికి పార్టీలకు అతీతంగా చేస్తున్నటువంటి ఈ పాదయాత్రని అందరూ సక్సెస్ చేయాలని చెప్పేసి, దీనివలన గ్రూపులకు ఎటువంటి సంబంధం లేదు, పార్టీలకు ఎటువంటి సంబంధం లేదు. మన యొక్క జాతి లక్ష్యం నెరవేరటం కోసం మీరందరూ మద్దతు ఇచ్చి నాగమల్లేశ్వరరావు గారు చేస్తున్నటువంటి ఈ పాదయాత్రని సక్సెస్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.